హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో మద్యం పాలసీ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు అనౌన్స్ చేశారో ఆ మద్యం పాలసీలో చాలా ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు అప్రహెన్షన్స్ you know rise చేసినట్లు చాలా నియోజకవర్గాల్లో చాలా జిల్లాల్లో కప్పం అడిగితే కప్పం కడితే కానీ మీకు you know స్థలాలు ఇప్పిస్తాం, మీకు రెగ్యులర్ స్థలం రాకపోతే లైసెన్స్ రాదు, లైసెన్స్ రాకపోతే ప్రొవిజనల్ లైసెన్స్ మీద ఎన్ని రోజులు నడుపుతారు. సో ఇలా బెదిరింపు ధోరణులకి ఎం ఎంఏ స్థానికంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అనుచరులు, ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు దిగజారి నేను బెదిరింపులకు దిగజా దిగి స్థలాలు దొరకకుండా వివిధ నియోజకవర్గాల్లో వివిధ జిల్లాల్లో మద్యం షాపుల్లో లైసెన్సులు పొందిన వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రక్రియ జరుగుతున్నట్లు మనకు ఈనాడులో చాలా ప్రధానంగా కథనం వచ్చింది. అందులో మనం ప్రధానంగా చూసుకుంటే ఏ జిల్లాల్లో ఇది ఎక్కువగా ఉందంటే నేను గుంటూరు, బాపట్ల, అనంతపురం, ప్రకాశం, ఏలూరు, తర్వాత తిరుపతి, కాకినాడ, పల్నాడు, కర్నూలు, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో చాలా ప్రధానంగా ఈ సమస్య ఎక్కువ ఉంది. అండ్ చాలా క్లియర్గా పేపర్లో వచ్చిన అంశం ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో ఎంత పర్సంటేజ్ షేర్ అడుగుతున్నారు అనేది కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. సత్తెనపల్లిలో దగ్గర దగ్గరగా ముప్పై పర్సెంట్ వాటా అడుగుతున్నారట. లైసెన్స్ వచ్చిన వాళ్ళల్లో మీకు మద్యం దుకాణం పెట్టుకోవాలి, మీకు స్థలం దొరకాలి అంటే ముప్పై పర్సెంట్ షేర్ ఇస్తేనే మీకు స్థలం దొరికేలా చూస్తాము, లేకపోతే మీరు మద్యం వ్యాపారం ఎలా చూస్తామో బెదిరి ఏనో చేస్తారో అని బెదిరించే ధోరణిలో ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు డైరెక్ట్గా దిగుతున్నారట. అక్కడ ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సో బాపట్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు పర్సెంట్ అడుగుతున్నారట. షాప్ పెట్టు, మీకు షాపుకు ప్లేస్ దొరకాలి అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం డబ్బులు ఇస్తే, మాకు షేర్ ఇస్తేనే మీకు లైసెన్స్లు లైసెన్స్ షాప్ పెట్టుకునే దానికి మీకు స్థలం వచ్చేలా చూస్తామని బాపట్ల ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి you know ఎమ్మెల్యేల అనుచరులు ఎమ్మెల్యేలు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఒంగోలు నుంచి కూడా ముప్పై ఐదు పర్సెంట్, ఒంగోలులో కూడా షాపులు పెట్టుకోవాలంటే ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ ఉన్నారు. ఆయన అనుచరులు కూడా, ఆయన మనుషులు ముప్పై నుంచి ముప్పై ఐదు పర్సెంట్ ఇస్తేనే మీరు మద్యం షాపులు పెట్టుకునే దానికి మీకు స్థలం దొరికేలా చేస్తామని అక్కడ కూడా బెదిరిస్తున్నారంట. ఇవి కాకుండా చిలకలూరిపేట, ఏలూరు, కాకినాడ, తర్వాత పెదకూరపాడు లాంటి నియోజకవర్గాల్లో కూడా ఇదే రేంజ్లో దగ్గర దగ్గరగా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వాటా అడుగుతున్నారంట ఎమ్మెల్యేలు. సో ఈ రకంగా న్యాయబద్ధంగా కొంతమంది పొలిటికల్ ఇంటర్ఫీర్ you know influence లేకుండా కొంతమంది బినా ఎక్కువ మంది బినామీలే ఉన్నారు. కానీ కొద్దిమంది ఇలా జెన్యూన్గా ఎవరైతే మద్యం వ్యాపారం చేయాలని లైసెన్సులు తెచ్చుకున్నారో లాటరీ విధానంలో వాళ్ళని ఈ రకంగా బెదిరించి టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల కింద ఉండే నాయకులు ఈ రకంగా బెదిరించి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా తీసుకున్న తీసుకొచ్చినటువంటి లైసెన్సులకి రెగ్యులర్ లైసెన్స్ రాకుండా ఇప్పటికీ ప్రొవిజనల్ లైసెన్సులతో దగ్గర దగ్గరగా ఆంధ్రప్రదేశ్లో మనకు నాలుగు వందల ఎనభై తొమ్మిది షాపులు నడుస్తూ ఉన్నాయి ఆంధ్ర పర్టికులర్లీ ఈ జిల్లాల్లో.
నేను ఇందాక చెప్పిన జిల్లాలన్నింటిలో నాలుగు వందల ఎనభై తొమ్మిది షాపులకి ప్రొవిజనల్ లైసెన్స్ల మీద దొరుకుతున్నాయి. ప్రొవిజనల్ లైసెన్స్ మీద ఎందుకు నడుపుతున్నారంటే వాళ్ళకు రెగ్యులర్గా ఒక ప్లేస్ దొరక్కపోవడం వల్ల, ఆరు ఎమ్మెల్యేలు దొరకకుండా చేయడం వల్ల వాళ్ళు ప్రొవిజనల్ లైసెన్స్తోనే నడిపించే పైన పనిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి స్థలం దొరికితే రెగ్యులర్ లైసెన్స్ వస్తుంది, లేకపోతే ప్రొవిజనల్ లైసెన్స్ మీద కూడా ఎన్ని రోజులు నడుపుతారో చూడాలి. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు తలబట్టుకుని మొత్తుకుంటున్నారు, మీరు మద్యం వ్యాపారంలో తలదూర్చొద్దు, బెల్ట్ షాపుల్ని ప్రమోట్ చేయొద్దు అని. ఈ రకంగా ఆయన తలబట్టుకొని చెప్పిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల కింద ఉండే నాయకులు ఈ రకంగా ఆయన దాష్టికాలకు దిగి మద్యం వ్యాపారం స్మూత్గా చేయనీయకుండా you know జెన్యున్గా లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంటే తెలుగుదేశం నాయకులకి మద్యం వ్యాపారానికి ఎలాంటి అవినాభావ సంబంధం ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే వేరే జిల్లాల్లో ఇంకా లేవా అంటే వేరే జిల్లాల్లో సెట్ అయిపోయి ఉంటాయి, ఎక్కడికక్కడ మాట్లాడుకొని సెట్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే వినుకొండ నియోజకవర్గంకి సంబంధించినటువంటి బొల్లాపల్లి మండలం ఉంది. ఆ బొల్లాపల్లి మండలంలో లైసెన్స్ షాపులు ఎవరికైతే నేను లిక్కర్ షాప్ లైసెన్స్లు ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరూ ఎమ్మెల్యే పక్కనుండే వాళ్ళ అనుచ ప్రధాన అనుచరుడు యొక్క బినామీలు వాళ్ళందరూ. పేరుకే వేరే పేర్లు కానీ అందరూ బినామీలే వాళ్ళు. సో బినామీలు తెచ్చుకున్నారు కాబట్టి అలాంటి ప్లేసుల్లో ఇబ్బంది లేకుండా ఉంది. మనం వేరే ప్లేసుల్లో మ్యాక్సిమం బినామీలే నేను బినామీల ద్వారా అప్లై చేయించి వాళ్ళ ద్వారా లైసెన్సులు తీసుకునే ప్రక్రియ తీసుకొచ్చారు. కొన్ని దగ్గరలో బినామీలు కాకుండా జెన్యున్గా వచ్చిన వాళ్ళకి ఇలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకొన్ని దగ్గరలో గతి లేక సరెండర్ అయిపోయారు చాలామంది. సో ఈ రకంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హెచ్చరికలు అవనివ్వండి, వాటిని బేకా నేను లెక్క చేయకుండా ఈ రకంగా you know మద్యం పాలసీలో బెల్ట్ షాపుల్లో ఈ రకంగా దిగుతున్నారు వీళ్ళంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పెట్టట్టే అనుకోవాలా. ఎందుకంటే మద్యంతో మద్యం పాలసీలో జరిగే అవినీతి ఏదైతే ఉందో, మద్యం షాపులు పర్టికులర్లీ బెల్ట్ షాపులు నడిపించే విధానం ఏదైతే ఉందో, లేకపోతే ఎమ్మెల్యేలే డైరెక్ట్గా మద్యం షాపులో ఉండే ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో, ఖచ్చితంగా నియోజకవర్గాల్లో తీవ్రమైన వ్యతిరేకతనైతే ప్రజల నుంచి వీళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మద్యం పాలసీని అంత you know ఈజీగా తీసుకునేదానికి అవకాశం లేదు. Same the case with ఇసుక పాలసీ. ఇసుక పాలసీల్లో కూడా ప్రభుత్వ అధికారులు ఎంత స్ట్రిక్ట్గా పనిచేసే ప్రయత్నం చేస్తున్నా ఈ తెలుగుదేశం నాయకులు మాటిన పరిస్థితులు ఎక్కడా లేరు అసలు. ఎక్కడికక్కడ వాళ్ళ అనునాయుల్ని పెట్టించేసి అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారు. స్థానిక స్థానిక ప్రజానీకానికి ఇసుక ఫ్రీగా దొరికే ప్రక్రియ ఇప్పటికీ అందుబాటులో రావట్లా. ఇన్స్పైట్ చంద్రబాబు నాయుడు గారు time and again time and again వీళ్ళకి వార్నింగ్స్ ఇస్తున్నా ఎమ్మెల్యేలు చంద్రబాబు గారు మాట వినరు కదా. ఎందుకంటే వందల కోట్లు ఖర్చు పెట్టి వీళ్ళతో ఎలక్షన్ చేయించారు. సో ఆ డబ్బులు మొత్తం ఎక్కడి నుంచి రావాలని వీళ్ళు ఆయన ఆయన ముందు కూర్చుంటే పరిస్థితి వేరేలా ఉంటుంది కదా. అందుకని ఆయన ఏదో మీడియా ముఖంగా చెప్పాలి కాబట్టి చెప్తుంటారు. కింద ఎమ్మెల్యేలు మాత్రం వాళ్ళ పనులు చేస్తున్నారు. వాళ్ళ మాటలు వినని దగ్గర ఈ రకంగా వాళ్ళకు మద్యం దుకాణాలు పెట్టుకునేదానికి, లైసెన్స్డ్ షాప్ పెట్టుకునేదానికి స్థలాలు దొరకకుండా ఈ రకంగా బెదిరింపులకు దిగుతున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా? ఫ్రీగా ఎవరన్నా వ్యాపారాలు చేసుకునే వెసులుబాటు ఉందా?
రా స్థానిక నాయకు రాజకీయ నాయకుడికి కప్పం కట్టకుండా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ఈ వార్తా కథనం వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు నందంటే నంది, పందంటే పంది అని రాసే న్యూస్ పేపర్ ఈనాడులో వచ్చింది. ఈనాడు పేపర్లోనే ఇంత you know ఇంత దయనీయమైన వార్త వచ్చిందంటే రాష్ట్ర you know రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఈనాడు సాధ్యమైనంత వరకు చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ని ప్రొటెక్షన్ చేసే విధంగానే వార్తా కథనాలు వస్తుంటాయి. అందులో చంద్రబాబు నాయుడు అపోజిషన్ మీద బురదెత్తి, అపోజిషన్ పార్టీ వ్యక్తుల మీద, అపోజిషన్ పార్టీల మీద బురద పోస్తూ ఉంటారు. అది జనరల్గా ఈనాడు అండ్ ఆంధ్రజ్యోతి చేసే జర్నలిజం. కానీ ఈనాడు పేపర్లోనే ఇలా స్థానికంగా ఎమ్మెల్యేలు ఈ రకంగా బెదిరించి లైసెన్స్ ఎన్నో లైసెన్స్డ్ షాప్ పెట్టుకునే దానికి షాపులు దొరకకుండా దాదాపు ఇన్ని జిల్లాల్లో చేస్తున్నారంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో గవర్నెన్స్ ఎంత దారుణంగా, ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకొక పక్క మహిళల భద్రత ఉండదు, లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ చేయరు. ఇంకో పక్క స్థానిక ప్రజానికానికి ఉచిత ఇసుక అంటారు, ఇసుక ఉచితంగా దొరికే పరిస్థితి లేదు. మద్యం షాపులు పెట్టుకుందామని వ్యాపారంలో కోసం వ్యాపారం చేద్దామనేసి లైసెన్సులు తెచ్చుకునే వాళ్ళకేమో స్థలాలు దొరకకుండా ఈ రకంగా ఎన్నో ఇబ్బందులు. చంద్రబాబు నాయుడు గారు గవర్నెన్స్ పరంగా చూసుకుంటే ఆయన చెప్పిన ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయరు. ఈ రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనేది ఒక తీవ్రమైన నిర్లిప్తత, తీవ్రమైన you know ఒక దాన్ని డోల్డ్రమ్ జోన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం మీద నిందలేసుకుంటూ బతకడం తప్ప వీళ్ళు అసలు గవర్నెన్స్ మీద ఈ రోజుకి నాకు పట్టు రాలేదు. నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అంటాడు, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అంటారు. ఈ చిన్నపాటి you know ఈ మద్యం వ్యాపారంలో ఎమ్మెల్యేలను అడుగుపెట్టకుండా కంట్రోల్ చేయలేని కాడికి ఇంత ఎక్స్పీరియన్స్ ఎందుకు ఈయనకి? ఈయన ఎక్స్పీరియన్స్ అంటే బయట చెప్పుకోవడం ఎందుకు? ఆరు గ్యారంటీలు అని చెప్పి ఎన్నికలు చేసిన వ్యక్తి, గెలిచిన వ్యక్తి ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయలేనప్పుడు అసలు ఆ నలభై సంవత్సరాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకునే దానికి సిగ్గుండాలి కదా కొంచెమని. నేను అసలు స్థానికంగా మనుషులకి లా అండ్ ఆర్డర్ you know సరిగ్గా లేక మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే వాటిని కన్ you know control చేయలేని పరిస్థితిలో ఉన్న ఈయన నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆయన ఎలా చెప్పుకుంటారు? ఇంకో పక్క నేను పొద్దున్న ఎక్కడో లేస్తే సోషల్ మీడియా చూస్తూ ఉంటే చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకుని బెల్ట్ షాపులు నడిపిస్తున్నారండి. ఇది ఆంధ్రప్రదేశ్లో దయనీయమైన పరిస్థితి. బెల్ట్ షాపులు ఉంటే ఫైన్ వేస్తామన్నారు, మరి సోషల్ మీడియాలో ఇంతలా వైరల్ అవుతుంది. ఆ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఫైన్ వేసి ఉంటారా? ఏ షాప్ ద్వారా అయితే వాళ్ళకి లిక్కర్ వస్తుందో వాళ్ళకు? ఇదంతా జనాల్ని పచ్చిగా నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏదో మద్యానికి మద్యం విచ్చలవిడిగా పారకూడదు ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఒక అభిప్రాయంతో ఉన్నట్టు బయటికి చెప్తున్నాడు. కానీ లోకల్ బెల్ట్ షాపులకి ప్రమోషన్ ఉంది, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల అనుచరులు మద్యం షాపుల్లో వాటాలు అడుక్కునేదానికి పర్మిషన్ ఉంది, అక్రమ ఇసుక రవాణా చేసుకునేదానికి ఈయన ప్రమేయం ఇచ్చేశాడు, అన్నింటిలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడు. కానీ ఈయన నేను ముఖ్యమంత్రిగా నేను అన్నిటికీ స్ట్రిక్ట్గా ఉన్నా, ఏదనంటే నేను తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు చంద్రబాబు నాయుడిని, రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడిని ఊరక కవర్ చేసే మాట మాట్లాడుతున్నారు తప్ప నిజానికి ఆంధ్రప్రదేశ్లో పాలన చాలా దయనీయంగా, చాలా దరిద్రంగా రోజు రోజుకు దిగజారుతుంది. అది లా అండ్ ఆర్డర్లో అవనివ్వండి, వ్యాపారస్తులకి వ్యాపారస్తుల్ని ఫ్రీగా వ్యాపారం చేయనీయకుండా ఈ బెదిరింపు ధోరణిలో అవనివ్వండి, లీగల్గా లైసెన్స్ పొందిన వాళ్ళ దగ్గర వాటా అడుగుతున్నారంటే వీళ్ళ అసలు వీళ్ళ ధైర్యం ఏమై ఉంటుంది? కేవలం పైన చంద్రబాబు నాయుడు గారి చేతగానితనం వల్ల కింద ఎమ్మెల్యేలు ఇలా బిహే బిహేవ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీ వ్యక్తిని చూసి భయపడే ఎమ్మెల్యేలు అయితే వీళ్ళు ఈ రకంగా ఈ ద ఈ దయనీయమైన దౌర్జన్యాలకు దిగుతారు?
ముప్పై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ డై డైరెక్ట్గా వాటాలు అడుగుతున్నారంటే వీళ్ళ ధైర్యం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఏం చేయలేరనే ధైర్యం అంతే. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల మీద, పార్టీ మీద పట్టు కోల్పోయి ఉన్నారు. అంత అవినీతి పరులను దగ్గర పెట్టుకొని పార్టీ మీద పట్టు, పాలన మీద పట్టు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మద్యం వ్యాపారం చేసేవాళ్ళని, ఇసుక వ్యాపారం చేసేవాళ్ళని, అక్రమంగా మైను మినరల్స్ దోచుకునే వాళ్ళని, అందరు you know గంధపు చెక్కల స్మగ్లర్ని, సారీ ఎర్రచందనం స్మగ్లర్స్ అందరినీ పార్టీలో పెట్టుకొని అక్రమంగా డబ్బు సంపాదించిన వాళ్ళతో రాజకీయాలు చేస్తే ఇట్లే ఉంటుంది. వాళ్ళు అక్రమ వ్యాపారానికి దిగుతారు. అక్రమ వ్యాపారం లేని దగ్గర సక్రమంగా వ్యాపారం చేసేవాడి దగ్గర వాటాలు అడుగుతారు. సో ఇది ఆంధ్రప్రదేశ్లో దయనీయమైన పరిస్థితి, మద్యం పాలసీ పరంగా, ఇసుక పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా. సో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి కంప్లీట్గా పాలన మీద గ్రిప్ పోయింది. పర్టికులర్లీ ఆయన పార్టీ ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద ఆయనకు అసలు ఏమాత్రం గ్రిప్ లేదు. ఆయన బయటకు ఏదో చెప్తున్నాడు తప్ప ఆయనకు లో లోపల అసలు గ్రిప్ లేదు. ఎవ ఏ ఎమ్మెల్యే కూడా ఆయన మాట వినే పరిస్థితులు లేరనేసి ఈ ఈనాడులో వచ్చిన కథనాన్ని బేస్ చేసుకుని మనం అర్థం చేసుకోవచ్చు. Thank you.